హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. చాలా రోజులు అయిందండి వీడియో తీయగా, అందుకని ఈరోజు అయితే తీస్తున్నాను. ఈరోజు నుంచి అయితే meesho నుంచి అయితే ఒకటి ఆర్డర్ పెట్టానండి. మా ఆయన బర్త్డే వస్తుందని ఇప్పుడు ఆయనకి ఇస్తా. ఎలా ఉంటుందో ఏమంటాడో అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో అయితే పూర్తి వరకు చూడండి. ఎవరైనా నా ఛానల్ అయితే కొత్తగా చూసేవాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఓపెన్ చేయనా?
ఇప్పుడు ఈ అంటే దీంట్లో ఏముందనేది చూసి ఎలా ఫీల్ అవుతాడు అనేది ఈ వీడియో అయితే చూద్దాము.
అది కాదు, చార్జ్.
ఇంకా అయితే నేనైతే చెప్పలేదండి ఇది తీసుకున్నానని. ఇప్పుడైతే చూసి ఎలా ఫీల్ అవుతాడు అనేది ఈ వీడియోలో పూర్తి వరకు చూడండి.
D T
తీరా నువ్వు కనిపిస్తుంది.
T
ఇప్పుడైతే ఓపెన్ చేస్తుందో చూద్దాం. అటే ఉంచున్నారా?
నీకు తెచ్చుకొని నీ ఛానల్ కోసం నాకు గిఫ్ట్ తెచ్చినా అంటావా? మళ్ళీ అదే తెచ్చుకున్నావా? ఇదంటే నా గిఫ్ట్ అంట, మళ్ళీ అదే తెచ్చుకుందిరా పండు.
ఛార్జింగ్ ఇది.
ఏం ఛార్జింగు?
బర్త్డే గిఫ్ట్ కాదండి ఇది, నా ఛానల్ కోసమని నేనైతే తీసుకొని అంతకుముందు
అదొక స్టిక్, మళ్ళీ ఇంకో ఇది ఒక స్టిక్.
ఫస్ట్ తీసుకున్నాండి, పిల్లలు దాన్ని ఖరాబ్ చేసిందని మళ్ళీ ఇది ఒకటైతే తీసుకున్నా.
ఎల్ఈడి లైట్ వచ్చింది.
దీనికి ఇట్లా లైట్ ఉందని తీసుకున్నా అండి selfi stick అయితే.
ఇప్పుడు ఒకసారి లైట్ బంద్ చేయండి చూద్దాం.
ఆగురా రే, ఇదైతే తీసుకున్నా అండి ఆన్లైన్లో, meeshoలో అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి 250. అంతకుముందు ఒకటి తీసుకుంటే అది అంతా ఖరాబ్ అయిపోయింది. పిల్లలైతే ఇదంతా తీసేశారు. ఈ మధ్యలో అనేది ఇది అంతా పోయింది, ఇటొకటి ఇటొకటి అయిపోయింది. అందుకని అయితే దీన్ని అయితే తీసుకున్నాను. దీనికి ఇంకా బ్లూటూత్ కానీ వచ్చిందండి, చూసారా? బ్లూటూత్ బావ ఇది.
దానికి కూడా వచ్చింది బ్లూటూత్. అది పనిచేస్తే కదా ఉండాలి అది బ్లూటూత్. కెమెరా అదే బ్లూటూత్ కనెక్షన్ చేసుకుంటే స్టార్ట్ మన చేతిలోనే ఉంటుంది. కెమెరా ఆన్ ఆఫ్ చేసుకునేది.
లైటింగ్
Charging.
ఇక్కడ బటన్ అనేది ప్రెస్ చేయాలా, ఇదన్నమాట.
బాగా వస్తుంది బ్రైట్నెస్ లైట్.
ఇది అంటే ఫోన్లో కెమెరా కొంచెం డల్గా ఉన్నా ఇది అనేది ఇక్కడ మొబైల్ పెట్టుకొని ఇట్లా మనకి లాంగ్ కావాలంటే లాంగ్ వీడియోస్కి, షార్ట్ వీడియోస్ కన్నా లైట్ అనేది పెడితే ఫోకస్ అనేది కెమెరాకి అనేది మంచిగా వస్తుందండి.
ఒక్కసారి
అందుకని అయితే నేను ఈ లైట్ కోసమనే తీసుకున్నా, ఎలా ఉంటుందో చూద్దామని. మంచిగా ఉన్నది.
మరి అది రింగ్ ఆర్డర్ చేసుకోకూడదు.
రింగ్ ఆర్డర్ మనం అంత స్థాయికి ఎదగలేదులే. లేదు బాబు, ఫోన్ ఇటు ఒకసారి చూద్దాం. ఒకసారి అయితే మొబైల్ పెట్టి చూపిస్తా చూడండి. అవును, ఇది ఎట్లా పెడతారు అంటే మనం ఇట్లానా బావా?
అంతే ఇది అంతే.
కెమెరా ఆన్ చేసిస్తుంది.
లైట్ ఫోకస్కి మస్తు మంచిగా వస్తుంది బావా.
అది.
ఛార్జింగ్ ఛార్జింగ్ అవుతుంది.
ఇది బంద్ చేసి చూద్దాం. ఇప్పుడు
అదే
మంచిగా వస్తుంది కదా.
ఇంకా ఆగు. నువ్వే.
ఈ లైటింగ్కి అయితే వైర్గానే వచ్చిందండి కేబుల్. దీనికి ఛార్జింగ్ పెట్టుకోను. ఇది ఇక్కడైతే ఈడే కదా బావా, పడతలేదు. ఇట్లా అంటే లైట్ ఆఫ్ అయినప్పుడు మనమైతే ఛార్జింగ్ పెట్టుకోవాలి. లైట్కి కేబుల్ అయితే ఇచ్చారు లైటింగ్కి అయితే. ఇంకా ఇదైతే తీయకే చెడపడతావు బావా నువ్వు.
నేను అది పీస్ పెట్టినాను, ఇప్పుడు మళ్ళీ చెప్పు, కంటిన్యూ చేయి.
కేబుల్ అయితే వచ్చిందండి. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కదా. ఈ అంటే లైట్ ఆఫ్ అయిపోతే మనమైతే ఛార్జింగ్ పెట్టుకోవాలి లైటింగ్కి. ఇంకా ఇది కేబుల్, ఇది selfi stick అనేది అయితే నాకైతే బాగా నచ్చిందండి. ఇది లైటింగ్ వచ్చిన దానికి. ఇంకా టూ సైడ్స్ కానీ ఉన్నాయి, కానీ నేను ఇది ఎలా వస్తుంది అని అయితే ఇదైతే తీసుకున్నాండి. అయితే చాలా బాగుంది. ఎలా వస్తుందో అసలు లైట్ అనేది ఎలా వస్తుంది అనుకున్నా, అయితే మంచిగా వస్తుందండి లైటింగ్. చూసారా? మన మొబైల్ కంటే ఎలా, మన మొబైల్కి ఎలా ఫ్లాష్ వస్తుందో
ఆపే ఆపే, నాకేం కనబడట్లేదు, నాకేం కనబడట్లేదు.
అంతకంటే ఎక్కువగా వస్తుంది. ఇదేనండి వీడియో. ఇదైతే తీసుకున్నాను కేబుల్. ఓకేనా? Bye friends.